Hi hello welcome back to my channel. పొద్దున్న పొద్దున్నే నిద్రమొహం వేసుకొని ఎందుకు ఇంత పొద్దున్నే లేచాను అనుకుంటున్నారా? ఇది dasara vlog. నేనైతే మార్నింగ్ టూ థర్టీకి లేచాను, ఎందుకంటే మేము పూజ చేసుకొని ఇంకా ఊరికి వెళ్ళాలి కాబట్టి. నా గోరింటాకు అయితే ఎలా పండిందో ఒకసారి చూసి కామెంట్ చేసేయండి, బాగుందో లేదో అని చెప్పి. నేను ఇదంతా ఫస్ట్ అయితే ఇంకా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను ఇల్లుని కసు కొట్టేసుకొని. నార్మల్గా నేను ముందు రోజు అన్ని క్లీన్ చేసేసుకున్నాను ఇంట్లో, ఎందుకంటే ఇంత మార్నింగ్ లేసి అన్ని క్లీన్ చేసుకొని వెళ్ళాలంటే చాలా కష్టం. అందుకని ముందు రోజు అంతా క్లీన్ చేసేసుకొని కసు కొట్టేసుకుంటున్నాను. నెక్స్ట్ ఈ శారీ కట్టుకుందామని చెప్పేసి చాలా డేస్ అయింది ఈ శారీ నేను పక్కన పెట్టేసి. వెళ్ళప్పుడుది ఆల్మోస్ట్ వన్ ఇయర్ అయిపోయింది, నేను ఆ శారీ అసలు కట్టుకోనే లేదు, అలాగే ఉండిపోయింది. చాలా తక్కువ కట్టుకుంటాం కాబట్టి అంత టైం లేదు కాబట్టి నేను ఇంకా మెల్లమెల్లగా అప్పుడప్పుడు కట్టుకోవాల్సి వచ్చింది. ఈరోజు దానికి మోక్షం వచ్చింది కాబట్టి ఈరోజు కట్టుకున్నాను. శారీ అయితే చాలా బాగుంది, కానీ కొంచెం ఎక్కువ ఉంది, అదే పైకి ఉందన్నమాట, ఎక్కువ కొంచెం లేస్తూ ఉంది శారీ, అనగట్లేదు. సరే కదా బాగుందని చెప్పేసి దాన్ని కొంచెం ఐరన్ చేయాలి తర్వాత నెక్స్ట్ టైం కట్టుకున్నప్పుడు. అలా చేసుకొని అది కట్టుకుంటేనే అది సెట్ అయిపోతుంది. దేవుడికి గుమ్మానికి ఇవి కడుతూ ఉన్నాను. మా బావ ఆల్రెడీ పూజకు రెడీ చేస్తూ ఉన్నాడు. సో మాకు ఇద్దరికి అలా చేసుకుంటూ ఉంటాము. తనను కూడా నా లేచి, నేను ఫస్ట్ లేచాను కదా, నేను లేచిన తర్వాత మొత్తం రెడీ అయిపోయిన తర్వాత మా బావని లేపి ఇంకా స్నానానికి అయితే పంపించేశాను. తను కూడా రెడీ అయిపోయి ఇంకా ఫస్ట్ అయితే దేవుడి దగ్గరికే పూజ చేసేయడానికి వచ్చేస్తాడు. నేనైతే ప్రసాదం చేస్తాను. దేవుడికి పూజ ఇలాంటివన్నీ మా బావనే చూసుకుంటాడు. ఈ మామిడాకులు అయితే బయట కట్టాం కదా, అలా కట్టడానికి ఇక్కడ కుదరట్లేదు, ఎందుకంటే అక్కడ సరిగ్గా లేదనమాట, కట్టలేము అక్కడ. అందుకని చెప్పేసి నేను ఇంకా కట్టడానికి లేదని ఓన్లీ కొమ్మలు ఒక్కటే పెట్టేశాను, అవైతేనే అక్కడ సెట్ అయిపోయినాయని చెప్పి. బావ మొత్తం అక్కడ పూజకు చేస్తూ ఉన్నాడనమాట. తను మాత్రం పూజ డ్యూటీ చేసుకుంటాడు ఖచ్చితంగా, కంపల్సరీ ఇద్దరం ఉంటే పండగ ఉంటే ఇలాగే చేసుకుంటూ ఉంటాము. ఇంకా నేనైతే పాయసం చేస్తూ ఉన్నాను. మొత్తం రెడీ అయితే అవ్వలేదు, సగం సగం రెడీ అవుతూ సగం సగం వచ్చి ఇట్లా పాయసం చేస్తూ ఉన్నాను మధ్యలో, ఎందుకంటే అంత టైం లేదనమాట, త్వరగా వెళ్ళాలి. త్వరగా వెళ్తే కనీసం అక్కడ ఊర్లో కనీసం టైం స్పెండ్ చేసినట్టు ఉంటుందని చెప్పి నేను ఫస్ట్ ఇంకా నిదానంగా అవన్నీ చేసుకుంటే అవ్వదని ఫస్ట్ అయితే నేను పాయసం చేయడం, ఇంకా రెడీ అవ్వడం అన్నీ ఆల్టర్నేట్గా చేసుకుంటూ బావకు కావాలంటే అవి ఇవ్వడం అన్నీ అట్లా చేసుకుంటూ ఉన్నాను. మోస్ట్లీ పాయసంకి కొంచెం టైం ఎక్కువ పడుతుంది, బియ్యం పాయసంకి కొంచెం టైం ఎక్కువ పడుతుంది. అది ఎక్కువ ఉడికితేనే టేస్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి నేను స్లోగా చేస్తే ఇంకా బాగుంటుంది అని చెప్పి నిదానంగానే చేస్తూ ఉన్నాను. అందుకే స్టార్టింగ్ స్నానం చేసిన వెంటనే వచ్చి ఫస్ట్ అయితే పాయసమే పెట్టేశాను. ఆలోపు పూజ కూడా అయిపోతుంది, రెండు సరిపోతాయి టైంకి అని చెప్పేసి అట్లే చేసుకున్నాను. తర్వాత దేవుడికి మొత్తం ఇంకంతా రెడీ అయిపోయింది. దేవుడి కోసం ప్లేట్స్ తీసుకొని సపరేట్గా అందులో పాయసం పెట్టేసి ఇంకా దేవుడి దగ్గర పెట్టాను. మా బావ పూజ చేసి మొత్తం అన్నీ రెడీ చేసేసి రెడీ అవ్వడానికి వెళ్ళాడు అనమాట. రెడీ అయ్యి వచ్చేస్తే ఇంకా టెంకాయ కొట్టేసి దేవుడికి దండం పెట్టేసుకుని వెళ్ళిపోవచ్చు కదా. సో అందుకని చెప్పి మేమైతే అన్నీ రెడీ చేసేసుకున్నాము. ఇంకా చిన్న చిన్నవి రీఅరేంజ్ చేసేవి ఏమన్నా ఉంటాయి. మా బావ కొంచెం వేరేలాగా పెడతారు, నేను వేరేలాగా పెడతాను. నాకు ఆ ప్లేట్కి పట్టే ప్లేస్ కావాలి కాబట్టి నేను కొంచెం ప్లేస్ అనేది కొంచెం పెట్టుకుంటాను అక్కడక్కడ ప్లేస్ అంతా సెట్ చేసుకొని మొత్తం అన్నీ ఒకే ప్లేస్లో పెట్టేసి పెడతాను. నెక్స్ట్ మొత్తం ధూపం ఇంకా హారతి టెంకాయ మొత్తం ఇవి మా బావనే చూసుకుంటాడు. ఎందుకంటే ఇంట్లో ఆ అబ్బాయిలు టెంకాయ కొడితే మంచిదని చాలామంది అంటారు. అది ఎంతవరకు కరెక్ట్ ఎంతవరకు రాంగో నాకైతే అసలు తెలీదు, కానీ చాలామంది అంటారు కదా. మొత్తం అయితే రెడీ అయిపోయింది. టెంకాయ కొట్టడం ఒక్కటి లేట్ ఉంది, అది కూడా కొట్టేసి హారతి ఇచ్చేస్తే అయిపోతుంది. ఇంకా మా బావ ఫస్ట్ అయితే టెంకాయ కొట్టేస్తున్నాడు. టెంకాయ కొట్టిన తర్వాత ఇంకా హారతి ఇస్తారు, మీరు కూడా తీసుకోండి. మేము ఇంకా కావాల్సిన కోరికలు, ఎక్కువ కోరికలే మాకున్న చిన్న చిన్న కోరికలే దేవుడిని అడిగేసాం. ఈ టెంకాయ కొట్టడం నాకు అసలు వచ్చేదే కాదు. నేను పెళ్ళైన తర్వాత నిదానంగా కొంచెం పెద్దగా అయిన తర్వాత అయితే నేర్చుకున్నాను ఎక్కువ, ఎందుకంటే అది ఎందుకో నాకు రాదు. సో అట్లా అయిపోతుంది. కానీ టెంకాయ మాత్రం మా బావనే ఎక్కువ కొడతాడు, నేను ఎప్పుడో ఒకసారి కొడతాను. ఇట్లా పూజ చేసేసుకుంటాము, మోస్ట్లీ ఇద్దరం కలిసే చేసుకుంటాము, అందులో మాత్రం డౌట్ ఏం లేదు. మొత్తం అంతా అయిపోయింది. ఇంకా లాస్ట్ టెంకాయ కూడా కొట్టేసాం కదా, దానికి కూడా బొట్టు పెట్టేసి హారతి ఇచ్చేసి దండం పెట్టేసుకుంటే ఇంకా వెళ్ళడానికి రెడీగా ఉంటాము. నాతో పాటు మీరు కూడా బాగుండాలి కదా, సో మీరు కూడా హారతి తీసుకోండి, అందరూ మంచిగా ఉండాలని చెప్పేసి కోరుకొని మాకు కావాల్సినవి కూడా కోరుకున్న తర్వాత ఇంకా హారతి ఇచ్చాం కదా, దండం పెట్టేసుకొని. అప్పటికే లేట్ అయిపోయింది. మా బావ ఇంకా మర్చిపోతాడు బొట్టు పెట్టుకోవడం ఎప్పుడు, సో గుర్తు చేస్తే పెట్టుకొని ఇంకా నాకు కూడా పెట్టేశాడు. కొంచెం లేట్ అయినా కానీ ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయ్యి ఫైవ్ అయిపోయింది. టూ థర్టీకి ఎప్పుడో లేస్తే ఫైవ్ అయ్యింది. సో ఇంకా వెళ్ళాలి కదా, మొత్తం అన్ని ఫాస్ట్గా లైట్స్ అన్ని ఆఫ్ చేసేసి తీసుకొని వచ్చేసాము. బండి మీదనే వెళ్తున్నాం మేమైతే, ఎందుకంటే మాకు ఇప్పుడు బస్సెస్ ట్రైన్స్ పట్టుకొని వెళ్తే ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ అక్కడే అయిపోతుంది. దీని మీద అయితే ఒక త్రీ అవర్స్ అయిపోతుంది. నార్మల్గా మాకు ఎక్కువ చలి పెట్టేసింది, ఎంత చలి ఉండిందంటే ఫైవ్ ఓ క్లాక్కి అంత చలి ఉంది. వచ్చిన ప్రతిసారి గేట్ పడుతుంది మాకు, ఒక టెన్ మినిట్స్ అక్కడే వేస్ట్ అయిపోతుంది. దారిలో ఇక్కడ ఒక అమ్మవారి గుడి ఉంది, దసరా కాబట్టి మంచిగా అలంకరించారు, చాలా బాగుంది చూడ్డానికి. చాలా డేస్ నుంచి ఆ గుడికి వెళ్దామని అటు వెళ్తున్నప్పుడు అంతా అనుకుంటాము, అని కుదరలేదు ఎప్పుడు, ఇప్పుడు కుదిరింది కదా అని చెప్పేసి వెళ్ళాము. చాలా బాగా అనిపించింది. ఫస్ట్ ఇంకా మళ్ళీ చూసుకున్న తర్వాత ఇంకా మేము స్టార్ట్ అవుతూ ఉన్నప్పుడు మధ్యలో కాసేపు ఆగేసి వెళ్తూ ఉంటాము, ఎందుకంటే కంటిన్యూస్గా త్రీ అవర్స్ డ్రైవ్ చేయలేం కాబట్టి. వ్యూ అంతా చాలా బాగుంటుంది, మీకు సరిగ్గా కనిపించకపోవచ్చు, రియల్గా చూస్తే అసలు మొత్తం కొండలు ఎంత బాగా కనిపిస్తాయి అంటే, మేము ఉండడం అట్లా కొండల ప్లేసెస్లోనే కొంచెం ఎక్కువ ఉంటాము. మా ఊరు కూడా అట్లే ఉంటుంది. ఇంకా మా సొంత ఊరికి మేము ఉన్న ప్లేస్కి రావాలంటే ఆ కొండలు దాటేసే రావాలి. చాలా బాగుంటుంది చూడ్డానికి. ఎప్పుడైనా ఎండాకాలం అయినా అంత మేము చాలాసార్లు వచ్చాము ఎండాకాలం కూడా, అంత వేడిగా అనిపించదు, మొత్తం చెట్లు కొండలు అన్నీ ఉంటాయి కాబట్టి. సో మాకు అట్లా కొంచెం కష్టమైన మేము ట్రావెల్ చేసేది దేనికోసం అంటే మధ్యలో ప్లేస్ అంత బాగుంటుంది చూడ్డానికి, ఎక్కడైనా ఆగి కాసేపు ఉండడానికి కూడా మొత్తం చెట్లు ఉంటాయి కాబట్టి దిగులేమి ఉండదు. మధ్యలో చాలా ఊర్లే వస్తూ ఉంటాయి, కొంచెం భయం కూడా ఉండదు, టైట్గా వచ్చేయచ్చు. ఏమంటే నైట్ అయితే కొంచెం కష్టం. కానీ మేము నైట్ ఎప్పుడు రాలేదు, మాకు తెలిసినంత వరకు నైట్కి అంతా ఇంటికి వచ్చేస్తాము, ఎంత లేట్ అయినా ఎంత టైం ఉన్నా. ఎర్లీ మార్నింగ్ అయితే ఇదే ఫస్ట్ టైం అట్లా స్టార్ట్ అవ్వడము. సో మొత్తం అయిపోయి ఇంకా నిదానంగా కొంచెం స్లోగానే వచ్చాము. వచ్చేసరికి మాకు ఇంకా టైం అయితే ఎయిట్ అట్లా అయిపోయింది. ఇంట్లో మా పిన్ని వాళ్ళంతా, మా అత్త మా పిన్ని అందరు రెడీ చేసుకుంటూ ఉన్నారు. చాలా మందికి పెద్దల పండగ అప్పుడు సాంబ్రాణి వేసుకునేది ఉంటుంది. సో ఆ రోజు వేసుకుంటూ ఉంటారు, అది దసరాకు ముందు వస్తుంది కదా. సో కొంతమందికి ఇట్లా దసరా రోజు ఉంటుంది. మా పిన్ని వాళ్ళకైతే దసరా రోజు ఉంది. మా పిన్ని వాళ్ళ అత్త మామకు దసరా రోజు వేస్తారనమాట. మా మమ్మల్ని దసరాకి రమ్మని పిలిచారనమాట. మాకైతే ప్రతి పండగకి ఏదో ఒక రీజన్ ఉంటుంది, అసలు కుదరనే కుదరదు, చాలా తక్కువ ఉంటుంది. కుదిరిన రోజు కూడా మేము మా సొంత ఊరు వెళ్ళిపోతాము. సో అందుకని చెప్పేసి మాకు అసలు కుదరదు, మేము దసరాకి వెళ్ళాలని చెప్పి చాలా డేస్ నుంచి అనుకున్నాము. సో ఇప్పుడు కుదిరిందని చెప్పి వచ్చామన్నమాట. వన్ డే హాలిడే ఉన్నా కొంచెం గట్టిగా అనుకొని అయితే వచ్చాము. అన్నీ చేసుకున్న తర్వాత పెద్దల పండుగ రోజు వీళ్ళు ఇద్దరు ఉంటారు కదా, నాకు అబ్బా జేజీ అవుతారు, మా బావకి అవ్వ తాత అవుతారు. మొత్తం ఇక్కడ నేను మా పిన్ని అన్నీ చేసుకుంటూ ఉన్నాము. ఇక్కడ ఎంత గాలి పెడుతుందంటే ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పట్టింది దీపం పెట్టడానికే. చాలా ఫుల్గా గాలి ఉంది. పైగా మేము అక్కడికి వెళ్ళి మొత్తం మా మా అత్త వాళ్ళిద్దరు క్లీన్ చేశారు మొత్తం అంతా. అక్కడ ఎంత చెత్త ఉండిందంటే అక్కడ పక్కన కనిపిస్తూ ఉంటుంది, అంత చెత్త ఉండింది. మొత్తం అంతా క్లీన్ చేశారు. ఇక్కడైతే తేళ్ళు ఉంటాయి, మామూలుగా ఉంటాయి మన పొలాలలో, అది నార్మలే. కానీ ఎక్కువ చెత్త క్లీన్ చేసేటప్పుడు ఇలాంటివంతా కనిపించినాయంటే తేళ్ళు కదా, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీరు కూడా ఎవరైనా మీ పండక్కి కానీ ఇట్లా నార్మల్గా పొలానికి కానీ వెళ్తే కొంచెం కేర్ఫుల్గా ఉండండి. బాబాయ్ వాళ్ళు ఇక్కడ ఉండరు, హైదరాబాద్లో ఉంటారు మొత్తం అక్కడే కాబట్టి ఊరికి ఇట్లా ఎప్పుడో ఒకసారి పండగలకు అట్లా వస్తారు ఎవరైనా. ఇప్పుడు అదే అయిపోయింది కాబట్టి ఇట్లా క్లీన్ చేసుకోవడానికి టైం ఉండదు. సో అవన్నీ చూసుకున్న తర్వాత ఇంకా మొత్తం అంత పూజకు రెడీ చేసేసుకున్నాము. ఈ క్లీన్ చేయడానికి మాకు చాలానే టైం పట్టింది. మొత్తం క్లీన్ చేసుకొని పసుపు కుంకుమ ఇంకా దీపం అన్నీ పెట్టేసుకొని మేమైతే మొత్తం రెడీ చేసేసుకున్నాము. అంతా చేయడం అయిపోయింది. ఏమన్నా కొంచెం చిన్న చిన్నవి అయితే ఉండి ఉంటాయి. ఆలోపు నేను ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాను మా బాబాయ్ మా పిన్ని వాళ్ళతో. ఇంకా మా మామ అందరూ వచ్చారు, ఏదో చిన్నగా జోక్స్ అలా చేస్తూ మాట్లాడుతూ అయిపోయింది. టెంకాయ కొట్టాలి, మా చెల్లి నేను కొడతానని చెప్పేసి తీసుకుంది, మా బాబాయ్ ఏమో మా పిన్ని కొట్టాలనేసి చెప్తూ ఉన్నాడు. అలా అలా అయిపోయింది, కాసేపు కాసేపు నవ్వుకుంటూ అలా అయిపోయింది. మొత్తం ఇట్లా చేసుకుంటూ వెళ్ళిపోతుంది అనమాట. ఇట్లా వాటర్ పోస్తూ మొత్తం ఇది చాలా మంది చేస్తూ ఉంటారు, చాలా చాలా మందికి తెలిసే ఉంటుంది. నా నేనైతే ఫస్ట్ టైం నిజంగా నేను ఎప్పుడు చూడలేదు, మేబీ చిన్నప్పుడు ఎప్పుడో చూసి ఉంటాను, కానీ ఇదైతే నేను ఫస్ట్ టైం అయితే చూడడం ఇక్కడ మొత్తము.
అందరూ ఇంకా ప్రదక్షిణాలు చేయడానికి అయితే వెళ్ళిపోయినారు. మేమైతే వెయిట్ చేస్తూ ఉన్నాము తర్వాత వెళ్ళి ఇంకా దండం పెట్టేసుకోవడానికి. అంతా అయిపోయిన తర్వాత కొన్ని వీడియోస్ ఇంకా ఫొటోస్ అయితే నేను మా బావ కొన్ని తీసుకున్నాము. ఇక్కడ అంతా గ్రీన్గా ఉంది కదా, సో చాలా బాగుంది చూడ్డానికైతే. నెక్స్ట్ ఈవినింగ్ వేరే గుడికి అయితే వెళ్ళిపోయినాము. ఈవినింగ్ కొంచెం మా బాబాయ్కి ఇట్లా ప్రతి ఇయర్ కొడతారంట, వన్ నాట్ వన్ అట్లా వన్ నాట్ ఎయిట్ టెంకాయ కొడతారు. సో అందుకని చెప్పేసి ఈవినింగ్ అయితే వెళ్ళినాము. ఇక్కడ మేము ఇంకా దేవుడికి పూజ మొత్తం బొట్టు అన్నీ పెట్టే పెట్టేసి ఆడ సర్దేసుకుంటూ ఉన్నాము. అక్కడ మా బాబాయ్ అయితే మొత్తం టెంకాయ అన్నీ కొట్టేస్తూ ఉన్నాడు. మా పిన్ని, నేను ఇంకా మా అత్త మొత్తం అందరం కలిసి దేవుడికి పూజ చేస్తున్నాం అన్నమాట. ఇక్కడ ఇంకా మొత్తం ఇక్కడ మొత్తం అన్ని సెట్ చేసుకుంటూ ఉంటాము మేము. దేవుడి దగ్గర ఇంకేమేమి ఉన్నాయో నేను మోస్ట్లీ హెల్పే చేశాను, ఎందుకంటే నాకు పెద్దగా తెలియదు, నాకు తెలిసింది ఏదో కొంచెం తెలుసు, ఆ కొంచెంలోనే నేను హెల్ప్ చేస్తాను అనమాట. మొత్తం అందరం అన్ని సెట్ చేసిన తర్వాత దేవుడికి అన్ని పెట్టేసి అన్నీ అయిపోయిన తర్వాత అందరం ప్రదక్షిణాలు చేస్తూ ఉన్నాం అన్నమాట. మొత్తం అయిపోయిన తర్వాత ఇక్కడ శివాలయం దగ్గరికి అయితే వచ్చాము. శివాలయం దగ్గర నార్మల్గా పూజారి వాళ్ళంతా క్లీన్ చేసుకుంటూ ఉంటారు, కానీ ఇక్కడ చాలా తక్కువ వస్తారు, ఎప్పుడో ఒకసారి ఉంటారు అనుకుంటా, నాకు తెలియదు. ఖాళీగానే ఉండింది, అక్కడ ఎవరు ఎక్కువ లేరు. మొత్తం ఇంకా పండగ కదా ఆ రోజు, మేము మొత్తం క్లీన్ చేద్దామనేసి అనుకున్నాము. మా బాబాయ్కి చాలా ఇష్టం శివుడు అంటే, సో మా బాబాయ్ మొత్తం అన్ని దగ్గరుండి ఇవన్నీ చేసుకుంటాడు, చాలా బాగా చేసుకుంటాడు, చాలా ఓపికతో చేస్తాడు ఇవన్నీ. అన్నీ మేమంతా చేసుకున్న తర్వాత ఇంకా మా ఇక్కడ క్లీన్ చేస్తున్నారు కదా, తను మా తమ్ముడు ఇంకా చెల్లెలు, మా బాబాయ్ పిల్లలు వీళ్ళిద్దరు, వీళ్ళు కూడా హెల్ప్ చేస్తారు. మా పిన్ని అక్కడ, మా పిన్ని మొత్తం వీళ్ళందరూ ఫ్యామిలీ కలిసి చాలా బాగా చేసుకుంటూ ఉంటారు. ప్రతి పూజకు కానీ ఏదైనా కానీ ఏదైనా పూజలు ఉంటే ఇలాగే వెళ్తాము మేము. ఆల్రెడీ నీకు మా దాంట్లో వీడియోస్ కూడా ఉంటాయి, అరుణాచలం వెళ్ళిన వీడియోస్, ఇంకా తిరుపతి వెళ్ళిన వీడియోస్, అవన్నీ అవన్నీ మేము కలిసే వెళ్ళామన్నమాట మొత్తము. నాకు ఇంకా ఇక్కడ ఏంటి ఏమన్నా డౌట్స్ అన్నీ ఉంటే మా పిన్నిని అడుగుతూ ఉన్నాను, మా పిన్ని చెప్తూ ఉంటుంది. ఇంకా మొత్తం అభిషేకం చేయాలి కదా, అభిషేకం అంటే మేము అందరం వాటర్ పోసేస్తాం దేవుడికి. మా బాబాయ్ అన్నీ క్లీన్ చేసిన తర్వాత అందరం వాటర్ పోస్తామన్నమాట దేవుడికి. ఇంకా పక్కన ఉన్నాయి మొత్తం ఇదంతా కొంచెం చెత్తగానే ఉండింది, మా అత్త ఇంకా క్లీన్ చేస్తూనే ఉండింది అక్కడ. మేము ఇంకా ఇక్కడ క్లీన్ చేస్తూ ఉన్నాము, అందరం ఒక్కొక్క పని చేస్తూ ఉన్నామన్నమాట. ఇంకా లాస్ట్లో మా బావ ఇంకా మా మామ వాళ్ళు మొత్తం అందరూ దేవుడికి వాటర్ పోసేసిన తర్వాత ఒకరి తర్వాత ఒకరం దేవుడికి అందరం వాటర్ పోసేసాము. అందరం అయిపోయిన తర్వాత ఇంకా మేము రెడీ చేయాలి కదా, మొత్తం చాలా టైం పడుతుంది అంతా చేసుకోవడానికి. కానీ మాకు అస్సలు అనిపించలేదు అంత టైం పట్టిందని చెప్పేసి, ఎందుకంటే అందరం కలిసి చేసుకుంటూ, అది కూడా దేవుడి దగ్గర ఇంత ఎవ్వరికి ఉండదు. నార్మల్గా మనం దేవుణ్ణి టచ్ చేయడానికి కొంచెం అవన్నీ రిస్ట్రిక్షన్స్ ఉంటాయి గుళ్ళో, మామూలుగా వేరే చోట అట్లా అది ప్లేసెస్ని బట్టి ఉంటాయి. సో మాకు ఇక్కడ అంత రిస్ట్రిక్షన్స్ ఏం లేవన్నమాట. ఇక్కడ మేము హ్యాపీగా అందరం కలిసి చేసుకున్నాము, అందరం క్లీన్ చేసుకున్నాము, అందరం పూజ చేసుకున్నాం దగ్గరుండి. మాకు ఎప్పుడు అట్లా అనిపించలేదు. ఇట్లా చేసుకుంటే చాలా తృప్తిగా అనిపిస్తుంది.
అందరికీ అంత ఉండదు, అంత అదృష్టం కూడా ఉండదు ఇలా చేసుకోవడానికి. ఇక్కడ అయితే మొత్తం అందరం చాలా బాగా చేసుకున్నాము. నాకు నిజంగానే హ్యాపీగా అనిపించింది. ఇక్కడ నేను మా చెల్లి ఇక్కడ నాగదేవతకి బొట్టు పెడుతూ ఉన్నాము. ఇది కొత్తగా పెట్టారు, మొత్తం అన్ని రీమోడలింగ్ చేశారనమాట. మేము పెళ్ళైనప్పుడు వచ్చినప్పుడు ఇలా లేదు, కొంచెం అంతా చేంజ్ చేశారు. కొంచెం వాటర్ సప్లై, ఇంకా కొంచెం ప్లేస్ అంతా క్లీన్గా, కొంచెం టైల్స్ అవన్నీ మంచిగా పెట్టారనమాట. అంతకుముందు నాకు చూసినట్టు కూడా గుర్తులేదు. ఇంకా లాస్ట్లో మా పిన్ని మొత్తం అన్ని పూజ చేసి దేవుడికి గంధం బొట్టు అన్నీ పెట్టేసి ఇంకా దండ వేసేసింది. ఇక్కడ మిగతాది ఇంకా ఈ దేవుడికి బొట్టు పెట్టాం కదా, నేను ఇక్కడ చేస్తున్నాను అనమాట పూజ. మొత్తం ఆహారతి అగరబత్తులు అవన్నీ అంటించేసి అక్కడ పెట్టేస్తున్నాను. అన్ని క్లీన్ చేయడం, దేవుడికి దండం పెట్టడం, కుంకుమ పసుపు ఇంకా బ్యాలెన్స్ ఏమైనా ఉన్నాయా అన్నీ పెట్టేసినాము. ఫ్లవర్స్ ఇంకా దీపం మొత్తం అన్ని పెట్టేసుకున్న తర్వాత లాస్ట్ టెంకాయ అయితే కొట్టాలి కదా, మా చెల్లి శివుని దగ్గర కొడతా అని చెప్పేసి టెంకాయ తీసుకొని కొట్టేసింది అనమాట. నేనైతే ఇంకా నాగదేవత దగ్గర కొట్టేశాను. నార్మల్గా మొత్తం అక్కడ నేను మా చెల్లి కలిసే ఇక్కడ మొత్తం పసుపు కుంకుమ అన్నీ పెట్టేసుకున్నాము. సో అందుకని చెప్పేసి మేమిద్దరం లాస్ట్లో అయితే టెంకాయ కొట్టేసాము. టెంకాయలు కూడా చాలా బాగున్నాయి, లేకపోతే నా పరువు పోయేది అక్కడ. అలా ఏం లేదు, జస్ట్ జోక్ చేశాను. టెంకాయలు నిజంగానే బాగున్నాయి, కొట్టిన వెంటనే పగిలిపోయినాయి. ఇంకా అంతా అయిపోయిన తర్వాత ఇంటికైతే వచ్చేసాము. నైట్ అంతా తినేసి పడుకొని ఎర్లీ మార్నింగ్ మళ్ళీ వెళ్ళాల్సి వచ్చింది. కాసేపు అలా వెళ్ళి ఇలా వచ్చినట్టుంది. చాలా తొందరగా అయిపోయింది మాకైతే. ఒక్కరోజు ఎలా గడిచిపోయిందో కూడా తెలియదు. ఎర్లీ మార్నింగ్ సిక్స్కి అట్లా వెళ్ళాల్సి వచ్చింది. వెళ్ళిన వెంటనే మా బావ డ్యూటీకి కూడా వెళ్ళాలి. సో ఇంకా తప్పదు, ఇంకా వర్క్స్ ఉంటాయి ప్రతిసారి. అట్లీస్ట్ పండగకి వెళ్తున్నాం కాబట్టి అది హ్యాపీ. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. అందరు లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు అందరికీ బాయ్.